ఆ మనిషి ఒక్కసారిగా గ్రహించాడు తను నూట పన్నెండు రోజులు మార్స్ మీద ఒంటరిగా ఉన్నాడని. వెంటనే భూమికి తాను బ్రతికి ఉన్నాడని చెప్పే మార్గం కోసం వెతకడం మొదలుపెట్టాడు. చివరికి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆగిపోయిన పాత పాత్ఫైండర్ వాహనాన్ని కనుగొన్నాడు. అది చాలా పాతదే అయినా వదలలేదు. ఎలాగో కనెక్ట్ చేసి ఆన్ చేయగానే అది పని చేయడం మొదలుపెట్టింది. సిగ్నల్ టవర్ని భూమి వైపు తిప్పగానే స్పేస్ ఏజెన్సీకి సిగ్నల్ చేరింది. వాళ్లు షాక్ అయ్యారు, ఎవరో మార్స్లో బ్రతికి ఉన్నారని అర్థమైంది. పాత్ఫైండర్ వాళ్ల సొంత వెహికల్ కాబట్టి వాళ్ళు దాన్ని కంట్రోల్ కూడా చేయగలిగారు. మార్స్లో ఉన్న ఆ మనిషి కూడా పాత్ఫైండర్ పనిచేస్తుందని చూసి హ్యాపీ అయ్యాడు. అది చాలా స్లోగా అర్ధగంటలో ఒక్క మాట మాత్రమే పంపగలిగేది. అయినా ఇది అతనికి ఆశ ఇచ్చింది. వెంటనే వైట్ బోర్డులు, పెన్నులు తీసుకుని సింపుల్ వర్డ్స్ రాసి కెమెరా ముందు పెట్టాడు. కొద్దిసేపటికి భూమి వాళ్లు మెసేజ్ అర్థం చేసుకున్నారు. వాళ్లు కూడా సంతోషంగా చేతి సంకేతాలతో కమ్యూనికేట్ చేయడం మొదలుపెట్టారు. ఆ మనిషి ఆలోచించాడు, ఇలా మాట్లాడితే చాలా టైం వృధా అవుతుందని. కాబట్టి కెమెరా చుట్టూ పదహారు అక్షరాలు సర్కిల్ లా వేశాడు. భూమి వాళ్లు కూడా అదే చేశారు. వాళ్లు అక్షరాలు ఒక్కొక్కటిగా చూపించి మాటలని రాయగలిగారు. కానీ ఈ విధానం కూడా చాలా టైం తీసుకుంది. అందుకే భూమి టీం పాత్ఫైండర్ని అప్గ్రేడ్ చేసి కెమెరాతో డైరెక్ట్ కనెక్ట్ చేశారు. ఇప్పుడు మాటలని వెంటనే పంపగలిగారు. కానీ ఇంకో పెద్ద ప్రాబ్లం ఉంది. భూమి నుండి ఎవరు రక్షించడానికి వస్తే నాలుగేళ్లు ఆ మనిషి బ్రతకాలి. అతను చెప్పాడు తాను మార్స్లో పొటాటోస్ పెంచే పద్ధతి నేర్చుకున్నాడని. నాలుగేళ్లు కాదు, నలభై ఏళ్లు కూడా బ్రతకగలనని అన్నాడు. కానీ మరుసటి రోజు పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ల్యాబ్లో ప్రెజర్ తేడా పెరిగి బాంబులా పేలింది. అతని స్పేస్ సూట్ గాజు పగిలింది. ఆక్సిజన్ లీక్ అయింది. వెంటనే టేప్తో కప్పేశాడు. ల్యాబ్కి తిరిగి రాగానే చూశాడు, అన్ని పొటాటోస్ ఐస్తో కప్పబడి చచ్చిపోయాయి. ఇది అతని బ్రతుకుకు ఏకైక ఆశ, అది కూడా పోయింది. అతను ఈ విషయం భూమికి చెప్పి కొత్త రాకెట్ త్వరగా పంపాలని అడిగాడు. స్పేస్ ఏజెన్సీ వెంటనే రాకెట్ పంపింది. కానీ కొద్దిసేపటికే అది గాల్లో పేలిపోయింది. ఇప్పుడు ఆ మనిషిని రక్షించే ఆశ కూడా పోయింది. ఆ టైంలో చైనా స్పేస్ ఏజెన్సీ ముందుకు వచ్చింది. వాళ్ళు కొత్త మార్గం కనిపెట్టారు. తమ బూస్టర్ రాకెట్ ద్వారా ఫ్యూయల్, సరుకులు పంపి భూమికి తిరిగి వస్తున్న హెర్మెస్ అనే స్పేస్ క్రాఫ్ట్ ని మార్స్ దగ్గర ఆపి సహాయం చేయవచ్చని చెప్పారు.